హాయ్, నమస్తే అండి. Welcome to MD vari vantalu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చిట్టి చెక్కలు అయితే చేసి చూపిస్తున్నానండి. ఇవి పిల్లలకి స్కూల్ బాక్సెస్ కానీ, మన ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ఎవరికైనా సరే చాలా అంటే చాలా టేస్ట్గా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. దీనికి ఎంత తక్కువ టైంలో చేసుకోవచ్చు అంటే అంత తక్కువ టైంలో అయితే వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దానికోసం అయితే నేను ఒక గ్లాస్ అయితే బియ్యపిండి తీసుకున్నాను. నార్మల్గా మనం బియ్యం కడిగేసి ఆరబెట్టేసి మిల్లు ఆడించుకున్న పిండేనండి, నార్మల్ రెగ్యులర్ పిండే. మనకి మార్కెట్లో కూడా దొరుకుతుంటుంది బియ్యపిండి అనేది. సో అది తీసుకుంటే సరిపోతుంది. సో నేను తీసుకున్న ఒక గ్లాస్ బియ్యపిండికి ముప్పావు గ్లాస్ అయితే వాటర్. మీరు ఏదైనా సరే ఫిక్స్డ్గా కొలత కోసం గ్లాస్ అయితే గ్లాసు, బౌల్ అయితే బౌల్, ఏదైనా ఫిక్స్డ్గా పెట్టేసుకోండి. ఏ గ్లాస్తో అయితే బియ్యపిండి తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే తీసుకున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడిన సాల్ట్, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వాము, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్. వాము వేసుకున్నాం కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే వాము కూడా స్పైసే కదా. మీకు రెడ్ చిల్లీ పౌడర్ వద్దు అనుకుంటే మామూలుగా గ్రీన్ చిల్లీ అయితే పేస్ట్ చేసి వేసుకోవచ్చు, అలా అయినా వేసుకోవచ్చు, లేదంటే రెడ్ చిల్లీ అయినా వేసుకోవచ్చు. అదేవిధంగా ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ, అంటే ఇంకా చెక్కలు అనేవి టేస్టీగా రావడం కోసం, గుల్ల గుల్లగా క్రిస్పీగా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ, ఈ రెండిట్లో ఏదైనా పర్వాలేదండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, తప్పనిసరిగా కంపల్సరిగా అయితే రెండిట్లో ఏదైనా ఒకటి యాడ్ చేసుకోండి. ఆ తర్వాతకి ఈ విధంగా నీళ్లు తెరులుతున్నప్పుడు మనం తీసుకున్న బియ్య పిండి కూడా వేసేసి జస్ట్ ఒక్కసారి అలా కలిపేసి ఇప్పుడు మంట తీసేయండి. ఇంకా మంట అస్సలు ఉంచొద్దు, ఫ్లేమ్ మొత్తం ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేశాక ఒకసారి మొత్తం ఈ విధంగా కలిపేసేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే, అంటే అప్రాక్సిమేట్లీ అండి, ఫిక్స్డ్గా 5 మినిట్స్ అంటే కాదు, అప్రాక్సిమేట్లీ మనకి 3 to 5 minutes వరకు అయితే అలా మూతతోటి కవర్ చేసి ఉంచేసుకోవాలి. ఆ తర్వాతకి మూత తీసేసి మనం అదే బియ్య పిండిలో ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే తెల్ల నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ వస్తాయి చిట్టి చెక్కలు అనమాట. అందుకని తప్పనిసరిగా అయితే నువ్వులైతే యాడ్ చేసుకోండి. ఇంట్లో ఎవరన్నా అంటే పెద్ద మిగతా వాళ్ళు ఎవరైనా లేడీస్, ప్రెగ్నెంట్ లేడీస్ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అవాయిడ్ చేయండి. మీకు ఎవరికైనా ఇష్టం లేకపోయినా సరే నువ్వులైతే స్కిప్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు నువ్వులు వేసుకున్న తర్వాతకి ఉప్పు కారాలన్నీ చెక్ చేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోయాయా లేదా అని. అవన్నీ కరెక్ట్గా సెట్ అయ్యాక పిండి మొత్తాన్ని ముద్దలాగా మనకి చపాతి పిండి ఎలా అయితే వచ్చేస్తుందో మీ అందరికీ తెలుసు, చెక్కల పిండి ఎలా అయితే వస్తుందో అలా కలిపేసుకోవాలి. సో కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ విధంగా అయితే బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మనం పిండిని కలిపేసుకోవాలి.
లేదంటే మనకి చెక్కల తర్వాతకి సులువుగా చేసుకోవడం ఎలా అని చెప్పాను కదా, సో దానికోసమని నేను పిండిని సాఫ్ట్గా కలిపేసుకోమని చెప్తున్నాను. సో మొత్తం అంతా కలిపేసిన తర్వాతకి నేనైతే ఇప్పుడు ఈ గ్యాస్ పై ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, దాని మీదే చెక్కలు చేసి చూపిస్తున్నానండి. సో మీ దగ్గర వేరేది ఏమన్నా మీకు కన్వీనియంట్గా ఉండే, అంటే మనకి చపాతీ రోలర్ ఉంటుంది కదా పెద్దది, అలాంటిది ఏమన్నా ఉంటే దాని మీద చేసుకున్నా ఓకే. కాకపోతే ఈ మన గ్యాస్ పొయ్యిది ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, ఇదైతే కన్వీనియంట్గా ఉంటుందని నేను దీని మీద చేస్తున్నాను. సో అది చేసే లోపల ప్లీజ్ నా వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్య సబ్స్క్రైబర్స్ తగ్గిపోయారండి, ఆ మధ్య బాగా సపోర్ట్ చేశారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబర్స్ అయితే తగ్గిపోయారు, చాలా తక్కువ మంది వస్తున్నారు, ఒకటి అరా వస్తున్నారండి. ప్లీజ్ నా వీడియో కనుక మీకు చూస్తే నచ్చితే చేశాక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. చెప్పాను కదా నేను గ్యాస్ పై ప్లాట్ఫామ్ ఏదైతే చేస్తున్నాను. సో కొంచెం ఆయిల్ అప్లై చేసేసి మనం చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకోవాలండి. కాకపోతే చపాతీ అంత పల్చగా అయితే కాదు, కొంచెం మందంగా, అంటే ఎలా చెప్పాలి, పరాటాకి ఎలా అయితే చేసుకుంటామో కొంచెం మందంగా ఆ విధంగా పామేసుకున్న తర్వాతకి నేను చిట్టి చిట్టి చెక్కలని చెప్పా కదా, దానికోసం అయితే మన వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, సో దానితో అయితే ఈ విధంగా ప్రెస్ చేసి చిన్న చిన్నవి చూసారు కదా, ఈ విధంగా అన్నీ నొక్కేసి పెట్టేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా ఇలా తీసేసామనుకోండి, మనకి చిట్టి చెక్కలన్నీ అయితే రెడీ అయిపోతాయి. ఈ విధంగా అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకోవచ్చు హ్యాపీగా. ఆ తర్వాతకి అన్నిటిని వరుసగా అంటే మొత్తం చెక్కలన్నిటిని చేసి పెట్టేసుకొని చూసారు కదా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది మనకి, మరీ మందంగా కాదు, అలా అని మరీ పల్చగా కాదు. చెప్పే కదా మనకి పరాటా చపాతీ కన్నా ఇంకొంచెం మందంగా ఉంటే సరిపోతుందండి. సో అన్నిటిని ఇదే విధంగా చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. ఇవి ఒకదానికి ఒకటి అంటుకోవడం అలా అయితే ఏమీ ఉండదు. తర్వాతకి మనం తీసేటప్పుడు కూడా అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి పిల్లలు తినడానికైనా, పిల్లలకనే కాదండి మనకైనా సరే ఈజీగా తీసుకొని తినడానికి కన్వీనియంట్గా ఉంటాయి. పెద్ద పెద్ద చెక్కలు అనుకోండి, సగం సగం కొరుక్కొని తినుకుంటూ పిల్లలు సగం పడేస్తారన్న ఫీలింగ్ ఉంటుంది. ఇవనుకో హ్యాపీగా ఒక్కోటి తీసేసుకొని హ్యాపీగా తినేయచ్చు ఎవరైనా సరే. సో ఈ విధంగా ముందుగానే అన్నిటినీ చేసి పెట్టేసుకోవాలి. మిగతా పిండి ఉంది కదా, వాటిని కూడా అదే విధంగా చిన్న చిన్నగా అయితే చేసి పెట్టేసుకుందాం. ఒకవేళ మీరు ఈ ఎక్కడండి ఇంత టైం ఎక్కడ తీసుకుంటాము ఎక్కడ అనుకుంటే కనుక మీరు చిన్న చిన్న సీసం గోళీలు ఉంటాయి కదా, చిన్నప్పుడు మనం ఆడుకొని ఉంటారు చాలామంది, సీసం గోళీ సైజ్ అంతా చేసేసుకొని ఈ విధంగా రెండు చేతులతో ప్రెస్ చేసుకొని కొంచెం పెద్దవి వస్తాయి, కాకపోతే ఓపిగ్గా బుజ్జి బుజ్జి ఉండలు చేసుకొని ఈ విధంగా రెండు చేతులతోటి ప్రెస్ చేసామనుకోండి సరిపోతుంది. అలా చేసుకున్నా ఓకే. ఏది నేను చెప్పా కదా బాటిల్ క్యాప్ తోటి అంత రిస్క్ టైము ఎవరు కేటాయిస్తారనుకుంటే అలా చేసుకున్నా ఓకే. లేదనుకుంటే మీ ఓపిగ్గా గోళీ సైజ్ అంతా ఉండలన్నీ చేసేసుకొని ఈ విధంగా కొంచెం పెద్దవి చేత్తోటి నొక్కేసుకోవచ్చు హ్యాపీగా.
పిండి ఉడకబెట్టుకోవడం వల్ల ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అంటే, నార్మల్గా మనం పొడిపిండి కలిపేసుకొని చేసుకునే చెక్కల కన్నా ఈ విధంగా పిండి ఉడికిచ్చి చేసుకునే చెక్కలు చాలా ఈజీ, టేస్ట్ అంతకన్నా బాగుంటాయి. నేను చెప్పానని కాదు, ట్రై చేయండి తప్పనిసరిగా. సో మొత్తం అయితే ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకున్నాక మరొక పక్కన నేనైతే ఆల్రెడీ పొయ్యి మీద అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను డీప్ ఫ్రైకి. ఆయిల్ కొంచెం బాగా కాగాలండి. ఫస్ట్ కాగినప్పుడు ఇలా వేయగానే చెక్క మనకి అలా పైకి లేవాలి. చూసారా, ఇవి ఒకదానికి ఒకటి అంటుకోవడం అలాంటిది ఏముండదు. ఈ పిండి ఉడికిచ్చి చేసుకోవడం వల్ల దీనివల్ల ఎంత ప్లస్. సో వేయగానే వెంటనే కదిలించుకోండి. ఒక నిమిషం ఆగిన తర్వాతకి వాటన్నిటిని ఈ విధంగా ఒక గంట తీసుకొని చక్కగా, లేదంటే చలాకీతోటి విడదీయండి అన్నిటిని. అంతేనండి. I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీటన్నిటికంటే ముందు మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చాయో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి. మీకు ఇలాంటి కొంచెం కొత్త కొంచెం డిఫరెంట్గా వెరైటీగా ఏదైనా రెసిపీస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.